Dhootha Media, power of news.
Welcome to Dhootha Media. ఆచార్య చాణక్యుడు తన చాణక్య నీతి గ్రంథం ద్వారా మానవ జీవన విధానానికి సంబంధించిన అనేక సూత్రాలను భావితరాలకు అందించారు. చాణక్య నీతి ప్రకారం సమాజంలో కొంతమంది వ్యక్తులతో సంబంధాలు జాగ్రత్తగా నిర్వహించాలి. ముఖ్యంగా వారి ఇంటికి భోజనానికి వెళ్లే విషయంలో కొంతమంది వ్యక్తుల ఆహ్వానాన్ని వినయంగా తిరస్కరించడం ద్వారా మన గౌరవాన్ని, సామాజిక స్థితిని కాపాడుకోవచ్చని చాణక్యుడు సూచించారు. చాణక్య నీతి ప్రకారం ఎవరి వద్ద అప్పు తీసుకున్నామో వారి ఇంటికి భోజనానికి వెళ్ళకూడదు. అప్పు తీసుకున్న వ్యక్తి ఆహ్వానాన్ని అంగీకరించి వారి ఇంటికి వెళితే వారు మనలను తక్కువగా చూసే అవకాశం ఉంది. ముఖ్యంగా అప్పు సకాలంలో తిరిగి చెల్లించలేకపోతే ఆ భోజన సమయంలో అవమానకరమైన పరిస్థితులు ఎదురవ్వచ్చు. ఈ సూత్రం ఆర్థిక స్వతంత్రం, స్వాభిమానం యొక్క ప్రాముఖ్యతను నొక్కి చెబుతుంది. అప్పు సంబంధాలలో అసమానతను సృష్టించవచ్చు. కాబట్టి అటువంటి సందర్భాలలో జాగ్రత్త వహించడం మంచిదని చాణక్యుడు హెచ్చరించారు. నేర చరిత్ర కలిగిన వ్యక్తుల ఇంటికి భోజనానికి వెళ్లటం కూడా చాణక్య నీతి నిషేధిస్తుంది. ఇటువంటి వ్యక్తులతో సామాజికంగా సన్నిహితంగా ఉండటం వలన సమాజంలో మన గౌరవం దెబ్బతినే అవకాశం ఉంది. వారితో స్నేహం లేదా సామీప్యం ఉందని భావిస్తే ఇతరులు మనలను కూడా వారితో సమానంగా చూడొచ్చు. ఈ సూత్రం సామాజిక సంబంధాలలో విచక్షణతో కూడిన ఎంపికలు చేయడం యొక్క ప్రాముఖ్యతను హైలైట్ చేస్తుంది. మన ఖ్యాతిని, సామాజిక స్థితిని కాపాడుకోవటానికి నేరస్తులతో దూరం ఉండటం అవసరమని చాణక్యుడు బోధించాడు. డబ్బు అనేది జీవితంలో అవసరమైనప్పటికీ కొందరు దానిపై అత్యాశతో వ్యవహరిస్తారు. అలాంటి వ్యక్తుల ఇంటికి భోజనానికి వెళ్ళకూడదని చాణక్యుడు సూచించాడు. ఈ వ్యక్తులు భోజన ఆహ్వానం వెనుక ఏదో ఒక స్వార్థ ఉద్దేశం కలిగి ఉండవచ్చు. వారు బయటికి మర్యాదగా కనిపించినప్పటికీ వారి ఆలోచనలు స్వార్థపూరితంగా ఉండవచ్చు. ఈ సూత్రం సామాజిక సంబంధాలలో నిజాయితీ మరియు ఉద్దేశ శుద్ధిని గుర్తించే వివేకాన్ని నేర్పుతుంది. అత్యాశ కలిగిన వ్యక్తులతో సంబంధాలు మన సామాజిక గౌరవాన్ని దెబ్బతీయవచ్చని చాణక్యుడు హెచ్చరించాడు. కొందరు వ్యక్తులు తమ మాటల ద్వారా ఇతరులను బాధ పెడతారు. అలాంటి వ్యక్తుల ఇంటికి భోజనానికి వెళ్ళటం మంచిది కాదని చాణక్య నీతి సూచిస్తుంది. ఈ వ్యక్తులు భోజనం అందించినప్పటికీ వారి మాటలు అవమానకరంగా లేదా బాధ కలిగించేలా ఉండొచ్చు. ఇటువంటి సంబంధాలు మానసిక శాంతిని దెబ్బతీస్తాయి. ఈ సూత్రం సామాజిక సంబంధాలలో సానుకూలత, గౌరవపూరితమైన సంభాషణల ప్రాముఖ్యతను నొక్కి చెబుతుంది. మాటలతో బాధ పెట్టే వ్యక్తులతో దూరం ఉండటం ద్వారా మనం మన మానసిక శాంతిని కాపాడుకోవచ్చు. దైవభక్తి లేని లేదా దైవ దూషణ చేసే వ్యక్తుల ఇంటికి భోజనానికి వెళ్ళకూడదని చాణక్య నీతి సూచిస్తుంది. ఇటువంటి వ్యక్తుల ఆహ్వానం వెనుక ధర్మం లేదా నిజాయితీ ఉండకపోవచ్చు. వారు స్వార్థ ఉద్దేశాలతో ఆహ్వానించే అవకాశం ఉంది. వారి ఇంటికి వెళ్ళటం వలన మన ఆధ్యాత్మిక, సామాజిక విలువలు దెబ్బతినవచ్చు. ఈ సూత్రం ధర్మం, నీతి ఆధారిత సంబంధాలను ఎంచుకోవటం యొక్క ప్రాముఖ్యతను బోధిస్తుంది.
ధర్మబద్ధమైన సంబంధాలు మన జీవితంలో సానుకూల శక్తిని తెస్తాయి. చాణక్య నీతి సూత్రాలు సమాజంలో వ్యక్తిగత గౌరవాన్ని, సామాజిక సంబంధాలను జాగ్రత్తగా నిర్వహించడం యొక్క ప్రాముఖ్యతను నొక్కి చెబుతాయి. భోజనం అనేది కేవలం ఆహారం తీసుకోవటం మాత్రమే కాదు, అది సామాజిక సంబంధాలను బలోపేతం చేసే ఒక సందర్భం. అయితే తప్పుడు వ్యక్తులతో సామాజికంగా సన్నిహితంగా ఉండటం వలన మన ఖ్యాతి, స్వాభిమానం దెబ్బతినవచ్చు. చాణక్యుడు ఈ సూత్రాల ద్వారా సమాజంలో ఎవరితో సంబంధాలు కలిగి ఉండాలి, ఎవరిని నివారించాలి అనే విషయంలో వివేకాన్ని నేర్పుతారు. సమాజంలో గౌరవప్రదమైన స్థానాన్ని సాధించడానికి సంబంధాల ఎంపికలో విచక్షణ చాలా ముఖ్యం. చాణక్య నీతి ఆధ్యాత్మిక దృక్పథం నుండి కూడా మన జీవన విధానాన్ని మెరుగుపరుస్తుంది. దైవభక్తి లేని వ్యక్తులతో సంబంధాలు నివారించమని చెప్పటం ద్వారా చాణక్యుడు ధర్మం, నీతి ఆధారిత జీవనాన్ని ప్రోత్సహిస్తారు. ఆధ్యాత్మికంగా ధర్మం లేని వ్యక్తుల సాంగత్యం మన మానసిక శాంతిని, ఆధ్యాత్మిక పురోగతిని దెబ్బతీస్తుంది. ఈ సూత్రం మనలను సానుకూల, ధర్మబద్ధమైన సంబంధాల వైపు నడిపిస్తుంది. ఇటువంటి సంబంధాలు మన జీవితంలో సుఖశాంతులను, ఆధ్యాత్మిక ఉన్నతిని కలిగిస్తాయి. ధర్మం ఆధారిత జీవనం మనలను శాశ్వతమైన శాంతి వైపు నడిపిస్తుంది. చాణక్య నీతి సూత్రాలు ఆచరణాత్మక జీవనంలో కూడా ఎంతో ఉపయోగపడతాయి. అప్పిచ్చిన వారి ఇంటికి వెళ్ళకూడదనే సూత్రం ఆర్థిక స్వాతంత్రం, స్వాభిమానం యొక్క ప్రాముఖ్యతను బోధిస్తుంది. అలాగే మాటలతో బాధ పెట్టే వ్యక్తులను నివారించడం ద్వారా మనం మానసిక శాంతిని కాపాడుకోవచ్చు. ఈ సూత్రాలు రోజువారీ జీవితంలో సామాజిక సంబంధాలను జాగ్రత్తగా ఎంచుకోవటం ద్వారా వ్యక్తిగత, వృత్తిపరమైన విజయాన్ని సాధించడానికి మార్గదర్శనం చేస్తాయి. ఈ సూత్రాలు మనలను వివేకవంతమైన నిర్ణయాలు తీసుకునేలా ప్రేరేపిస్తాయి. ఆధునిక కాలంలో కూడా చాణక్య నీతి సూత్రాలు అత్యంత సందర్భోచితంగా ఉంటాయి. సోషల్ మీడియా యుగంలో సామాజిక సంబంధాలు మరింత సంక్లిష్టమైనవి. డబ్బు, అధికారం లేదా స్వార్థ ఉద్దేశాలతో సంబంధాలు నిర్మించే వ్యక్తులను గుర్తించడం మరింత కష్టం. చాణక్య నీతి ఈ సందర్భంలో వివేకంతో సంబంధాలను ఎంచుకోవటం, స్వాభిమానాన్ని కాపాడుకోవటం, నీతియుక్త జీవనాన్ని గడపటం గురించి మార్గనిర్దేశం చేస్తుంది. ఈ సూత్రాలు యువతకు ముఖ్యంగా ఉపయోగపడతాయి. ఎందుకంటే వారు సామాజిక సంబంధాలలో విచక్షణతో వ్యవహరించడం నేర్చుకోవచ్చు. చాణక్య నీతి సూత్రాలు కేవలం సామాజిక సంబంధాల గురించి మాత్రమే కాకుండా మన జీవన విధానాన్ని మెరుగుపరచడానికి, స్వాభిమానాన్ని, ధర్మాన్ని, విజయాన్ని సాధించడానికి మార్గదర్శనం చేస్తాయి. భోజన ఆహ్వానాల విషయంలో జాగ్రత్త వహించడం ద్వారా మనం మన సామాజిక స్థితిని, మానసిక శాంతిని కాపాడుకోవచ్చు. చాణక్యుడు ఈ సూత్రాల ద్వారా వివేకం, ధర్మం, స్వాభిమానంతో జీవించమని బోధించారు. ఈ సూత్రాలను రోజువారీ జీవితంలో అమలు చేయటం ద్వారా మనం సమాజంలో గౌరవప్రదమైన స్థానాన్ని, సుఖశాంతులను సాధించవచ్చు. చాణక్య నీతి ఈ రోజు కూడా మన జీవితాలకు ఒక కాలాతీత మార్గదర్శిగా నిలుస్తుంది. ఇలాంటి మరిన్ని మంచి వీడియోల కోసం చూస్తూ ఉండండి Dhootha Media.
For more updates, please subscribe Dhootha Media.